నమస్కారం అండి, ప్రణవి స్టోరీస్కి స్వాగతం. ఇవాళ మనం పాప నవ్వింది అనే కథలో రెండవ భాగాన్ని విందామా? ఇంతకు కమలకు ఉద్యోగం వచ్చిందా రాలేదా అనేది ఈ భాగంలో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళదాం. 5 నిమిషాలు గడిచింది. ముళ్ళ మీద కూర్చున్నట్టు కూర్చున్నారు మిగిలిన ముగ్గురును ఆ వెళ్ళిన మనిషి కోసం నిరీక్షిస్తూ. ఇంతలో 10 నిమిషాలు కావడం, వెళ్ళినావిడ దుమదుమలాడుకుంటూ విసురుగా బయటకు వచ్చి వాళ్ళ వైపైనా చూడకుండా వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత అమ్మాయిని లోపలికి వెళ్ళి 5 నిమిషాలకే నిర్లిప్తంగా వచ్చేసింది. మూడో ఆవిడ వెళ్ళి 15 నిమిషాలు ఏమైనా రాలేదేమిటా అని కమల చూస్తుండగానే బయటకొచ్చి కమల వంక ఓ చిరునవ్వు పారేసి వెళ్ళింది. ఈ అమ్మాయికే ఉద్యోగం ఇచ్చారేమో అని అనుకుంటున్న కమల తనని లోపలికి రమ్మనడంతో లోపలికి వెళ్ళింది. శాంతం తలెత్తి చూడకుండానే యాంత్రికంగా అక్కడ వాళ్లకు నమస్కారం చేసి నుంచుంది. 4 క్షణాలైనాక కూర్చోమ్మా అన్న మృదువైన స్వరానికి తలెత్తి చూసింది. అక్కడ 45 ఏళ్ల సమీపించిన ఒక గంభీరమైన స్త్రీ కూర్చొని ఉంది. ఆడంబరంగా లేకపోయినా చూడగానే గొప్పింటి మనిషి అనిపించింది. పిల్ల నాయనమ్మ ఈవిడేనా అని మళ్ళీ ఒకసారి చూసింది కమల. నొక్కుల జుట్టు, అక్కడక్కడ తెల్లని వెంట్రుకలు మనిషికి నిండుతనం తెచ్చిపెట్టినాయి. అసలు ఆవిడకి వన్నే తెచ్చినవే ఆమె కళ్ళు. ఎంత దయగా శాంతంగా చూస్తున్నదో అనుకుంది కమల. ఆ చూపులలోని చల్లదనానికి మనసు కుదుటపడి తల బాగా ఎత్తి చూసింది. ఆవిడేదో కాగితాలు చూస్తున్నది. ఆమె పక్కనే 60 ఏళ్ళు దాటిన పన్నంటి ముసలాయన కాగితాలు తిరగేస్తూ కూర్చున్నాడు. ఓ నిమిషం గడిచింది. నీ పేరు ఏమిటమ్మా అన్నారాయన. కమల అని జవాబిచ్చింది ఇదేం ప్రశ్న అన్నట్టు చూస్తూ. ఏం చదువుతున్నావు అని అడిగారు ఆయన. అవన్నీ కాగితాల్లో ఉన్నాయి కదా అన్నట్టు చూసి కమల ఒక్క క్షణం అయినాక బిఏ పరీక్షలు రాశానండి అన్నది. ఆయన చిరునవ్వుతో పాస్ అవుతావా అన్నారు. ఓ తప్పకుండా అవుతానండి, ఇంత మటుకు నేను తప్పలేదు అంది కమల చురుగ్గా. నిజమేనమ్మా, నువ్వు తప్పుతూ చదివినట్టయితే 18 ఏళ్లకే బిఏ ఎట్లా చదువుతావు అంటూ ఆమె వంక చూశారు. ఆమె అవునన్నట్టు తల నవ్వుతూ తలూపింది. అయితే నీకెన్నేళ్ళు అని అడిగారు ఆయన. జూన్లో 18 నిండుతాయండి అన్నది కమల. నువ్వు అని చూడమ్మా, నిన్ను నువ్వు అన్నానని ఏమీ అనుకోకు, నీ తాతగారికి ఉండే వయసు నాది అన్నారు ఆయన. దానికేముంది లేండి, మీరు పెద్దవారు అంది కమల. ఏ సబ్జెక్టులు చదివావు అన్నారు ఆయన. సంగీతం, ఫైన్ ఆర్ట్స్, డొమెస్టిక్ సైన్స్ అండి అంది కమల.
బేషుగ్గా ఉన్నాయమ్మా, అన్నీ ఉపయోగపడేవే. మరి మీ నాన్నగారేం చేస్తారమ్మా అని అడిగారు ఆయన. కమల 2-3 క్షణాలు తల వంచుకొని కూర్చొని, మా అమ్మ నాన్న ఇద్దరూ నాకైదో ఏటనే పోయినారండి అన్నది కమల. ఈ జవాబుకి వాళ్ళిద్దరూ కలవరపడ్డట్టు కనపడ్డారు. ఆమె అందుకొని, ఇద్దరూ ఒకసారి ఎలా పోయినారమ్మా అన్నది. చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు ఊరు వెళ్ళామండి. వాళ్ళ ఊరు సముద్ర పొట్టునే ఉంటుంది. గ్రహణం నాడు స్నానం చేస్తూ లోతుకెళ్ళి కొట్టుకుపోయినారు అని ఆగింది కమల. వాళ్ళ ముఖాలు విచారాన్ని వెళ్ళిబుచ్చినాయి ఈ సంభాషణను తప్పించడానికన్నట్టు. అట్లాగా అమ్మా, మరి ఇప్పటి వరకు ఎక్కడున్నావు అని అడిగినది ఆమె. ఆ రోజున మా అమ్మా నాన్నలతో మా మామయ్య భార్య కూడా కొట్టుకుపోయిందండి. మా మామయ్య కొడుకు కృష్ణని పెట్టుకొని మా మామయ్య ఒడ్డున కూర్చున్నారండి. నన్ను ఆయనే పెంచాడు అని చెప్పింది కమల. అట్లాగా అమ్మా అని ఆవిడే ఆయన వైపు కానివ్వమన్నట్టు చూసింది. ఆయన అందుకొని, సరేగాని అమ్మాయి, మరి నువ్వు ఇక్కడుండి పని చేయడానికి మీ మామయ్య ఇష్టపడతాడా అన్నాడు. ఆయనకి ఇప్పుడు ఒంట్లో బాగాలేకపోతే కృష్ణ నాగపూర్ తీసుకెళ్ళాడండి. ఓ 6 నెలలయ్యింది. నన్ను కూడా రమ్మన్నారు, కానీ పరీక్షలని నేనే వెళ్ళలేదు అంది కమల. మరి నీకు పిల్లలంటే ఇష్టమేనా? వాళ్ళతో కాలం గడపగలవా అని అడిగారు ఆయన. ఓ ఇష్టమేనండి, పిల్లలంటే నాకు చాలా ఇష్టం. వాళ్ళతో 2 నిమిషాల్లో కలిసిపోతానంటున్న కమల మొహంలో కనపడ్డ ఆనందానికి, ఆ పసితనానికి ఆయన పకపకా నవ్వారు. నవ్వి, సరే, ఆ పిల్ల నీ మాట వినకపోతే ఏం చేస్తావు అని అన్నారు. కలిసి కాసేపు అల్లరి చేసిన తర్వాత మంచి మాటలతో బుజ్జగించాలి. నయానో భయానో అప్పటికి వినకపోతే అంటున్న కమల మాటలకి ఆయన, ఒకటి వడ్డిస్తావు అంతేనా అన్నారు. అబ్బే లేదండి, లేస్తే మనిషిని కాదన్న భయంతో కళ్ళ బెదురుతో పెంచాలి అని తానేమన్నా తప్పు చెప్పానేమో అనుకుంటూ చూసింది. అప్పటికింకా వాళ్ళు అడగవలసినవి ఏమీ లేదన్నట్టుగా, ఈ సిఫారసు ఉత్తరాలు నీవు రాయించుకున్నావా, వాళ్ళే రాసిచ్చారా అని అడిగారు ఆయన. నే చెప్తే రాస్తారా అండి, అంత పెద్దవాళ్ళు, వాళ్ళే రాసిచ్చారు అన్నది కమల. నీకింకా ఏం వచ్చమ్మా అని అడిగారు ఆయన. టైప్ వచ్చండి, వంటొచ్చు, కుట్లు అల్లిక వచ్చండి అంటున్న కమలతో, అప్పుడే అవన్నీ ఎట్లా నేర్చుకున్నావమ్మా అన్నారు ఆయన.
మామయ్య స్టెనో అండి, మునుపు రిజర్వ్ బ్యాంకులో. చిన్నప్పుడే ఆయనతో ఆడుకుంటూ టైపు నేర్చుకున్నాను. మిగిలినవన్నీ అవసరం కొద్దీ వచ్చినాయి అంది కమల. కమల మాటలకి ఆయన నవ్వుతూ అయితే ఇల్లు లక్షణంగా దిద్దగలవన్నమాట అన్నారు. కమల తల వంచుకొని నవ్వుతూ ఇంకా పంపిద్దామా అని వాళ్ళిద్దరూ ముఖాలు చూసుకున్నారు. అయితే ఎప్పుడొచ్చి చేరుతావు అన్న కమల దానికి కమల ఒక్క క్షణం తను విన్నది నిజమా అని విస్మయంగా చూసింది. రావడానికి ఎప్పుడు వీలవుతుందో చెప్పమ్మా, నీకోసం కారు పంపుతాను అన్నారాయన. కమల ముఖం వికసించింది ఈ మాటలకి. అది కాకుండా ఇప్పటి వరకు అంతా బాగానే ఉన్నట్టు తోచింది. కానీ ఒకటి రెండు విషయాలు తాను అడిగి తెలుసుకోక తప్పదనుకుని మెల్లగా, నాకు ఒకటి రెండు విషయాలు తెలుసుకోవాలని ఉంది, అడగొచ్చునా అండి అన్నది. ఆ మాటలకి వాళ్ళిద్దరూ కనుబొమ్మలు పైకెత్తి చూశారు. కానీ వాళ్ళకు ఆ మాటలో కానీ కమల గొంతులోని అడిగిన తీరులో కానీ ఏ విధమైన అవిధేయత కానీ అహంకారం కానీ కనిపించలేదు. పైగా చిన్నపిల్లలు తమ భయాలని తీర్చుకోవడానికి తాపత్రయపడ్డట్టున్నది కమల మొహం. దాంతో ఆయన ప్రసన్నుడై అడుగమ్మా అన్నారు. అయితేనండి ఒకవేళ అంటూ ఆగడం చూసి పర్వాలేదమ్మా అడుగు అని మళ్ళీ ఆయన అనడంతో నాకు ఇక్కడ ఉండడం ఇష్టం లేకపోతే వెళ్ళనిస్తారా అన్నది దిగులుగా. ఆ మాటలు విని వాళ్ళిద్దరికీ కమలను చూస్తే నవ్వాగలేదు. నవ్వుతూనే ఎందుకు పోనివ్వమమ్మా, లక్షణంగా మా కాల్లోనే దింపి వస్తాం అన్నారు. కమల ముఖం ఆ మాటలు విని సంతోషంతో వెలిగింది. అంతలోనే పాప నాయనమ్మ గారేవరండి అన్నది. వాళ్ళు వస్తున్న నవ్వాపుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆ ఆలోచన ఎందుకు వచ్చిందమ్మా అన్నారు ఆయన. ఆమె ఎంత పెద్దగా ఉంటారో ఎట్లా ఉంటారో అని భయంగా ఉందండి అంది కమల. ఈ మాటలకి వాళ్ళిద్దరూ నవ్వాపుకోలేకపోవడం చూసిన కమలకి ఆవిడే ఆ నాయనమ్మ అని తెలిసి ముఖం సిగ్గుతో కందిపోయింది. కొంతసేపటికి ఆయన నవ్వాపుకొని, ఇప్పుడు తెలిసిందా, ఈవిడే ఆ రాజేశ్వరీదేవి పిల్ల నాయనమ్మ, చూస్తే భయంగా ఉందా అన్నారు. ప్రేమగా చూస్తున్న ఆమె ముఖాన్ని దయగా చూసే ఆ కళ్ళని చూసిన కమల నవ్వుతూ లేదండి అన్నది. నీ ప్రశ్నలైనాయా ఇంకా అన్నదానికి ఒకసారి పాపను చూసి వెళ్తానండి అన్న కమల మాటలు వాళ్ళిద్దరినీ ఆశ్చర్యం కలిగించినాయి. పిల్ల చిన్నదైనా అమాయకురాలిగా కనపడ్డా మంచి తెలివైనది, లోతుగలది అనుకున్నారు. బెల్ నొక్కగానే ఇందాకటి అబ్బాయి వచ్చాడు. చూడు భిక్షాలు, పాపని తీసుకునిరా అన్నారు ఆయన. ఆవిడే లేచి అక్కర్లేదు, నేను తీసుకెళ్ళి చూపిస్తానంటూ రా కమల అని లోపలికి తీసుకెళ్ళింది.
లోపల చాలా పెద్దదిగా విశాలంగా ఉంది ఇల్లు. ఎన్ని గదులు దాటిపోయినట్లుంది కమలకి. ఎటు పోయింది కూడా అంతుపట్టలేదు. ఒక పక్కగా ఓ పెద్ద హాలు, దాని పక్కగా గదులు ఉన్న ఒక భాగం కనబడ్డది. ఆ హాల్లోకి అడుగుపెట్టింది రాజేశ్వరీదేవి కమలతో. అక్కడ ఒక పక్కన చిన్న బల్లలు, కుర్చీలు, ఇంకో పక్కన రెండు మంచాలు, ఇంకో వైపున రకరకాల బొమ్మలు అమర్చి ఉన్నాయి. గదిలో అంతటా కాలికి నేల తగలకుండా మెత్తని తివాచి వేసి ఉంది. పైన లైట్ల గుత్తి వేలాడుతున్నది. అన్ని చోట్ల కావలసినప్పుడు లాక్కొనేందుకు చక్కని తెరలున్నాయి. కుర్చీలు వేసి ఉన్న వైపున వేవిషన్ తెరలోంచి నీరెండ మొహం మీద పడుతున్నట్లుగా ఒక 4 ఏళ్ల పిల్ల టీ పార్టీ ఇచ్చుకుంటున్నది. ఫ్రిల్ వేసి కుట్టిన తెల్లటి అర్గంజా గౌను వేసుకొని బొద్దుగా నల్లని ఉంగరాల జుట్టుతో చూడగానే ముచ్చటేసి దగ్గరికి పిలిచేటట్లున్న ఆ పిల్లని చూసేటప్పటికి కమలకి ముచ్చటేసింది. పాప అని రాజేశ్వరీదేవి పిలవడంతో పాప తిరిగి చూసి మా అమ్మ మా అమ్మ అంటూ పరిగెత్తుకొచ్చి, నేను పార్టీ చేసుకుంటున్నాను, నువ్వు వస్తావా మా అమ్మ అంది. ఆవిడ ఆ పిల్లనెత్తుకొని వస్తాను తల్లి, ఏం పెడతావు, బాగా ఆకలిగా ఉంది అంటూ నడిచింది. పాప మామ చేతిలో నుంచి దిగి ఆపిల్ ముక్కలు, కమలా ఫలం తొనలు, బిస్కెట్లు చూపించి ఇదిగో మా అమ్మ తిను అని ఇచ్చింది. సరే గాని పాప, మరి ఈ కమలకి పెట్టవా అంది. పాప కమలని ఎగాదిగా చూసి ఇందా అని రెండు చేతిలో పెట్టింది. తను పెట్టిన ఆపిల్ ముక్క కమల నోట్లో వేసుకోవడంతో బాగుందా అన్నది ఉత్సాహంగా. కమల అంతకన్నా సంబరంగా ఓ అన్నది. వాళ్ళని చూస్తూ రాజేశ్వరి, చూడు పాప, రేపటి నుంచి నువ్వు ఆడుకోవడానికి, కథలు చెప్పుకోవడానికి, చదువుకోవడానికి తోడుగా ఈ కమల వస్తుంది. నీతో పాటు ఇక్కడే ఉంటుంది. నీకు ఇష్టమేనా పాప అంది. నాకిష్టమే మా అమ్మ, ఇక్కడే ఉంటుందా, నా దగ్గర పడుకుంటుందా అంటూ అడగడం మొదలుపెట్టింది. అవునమ్మా అన్నది మా అమ్మ. పాప వెంటనే కమల చెయ్యి పట్టుకొని నిజంగా వస్తావా, నీ పేరేమిటి అన్నది. కమల కూడా చిన్నపిల్లలానే నా పేరా కమల అంది. నీ పేరేం బాలే, నేను ఇంకో పేరు పెట్టనా అంది పెద్దవాళ్ళ వలె మొహం పెట్టి. అప్పటికే మోకాలి తాండా వేసుకొని కూర్చుని కమల పెట్టమ్మా, నా పేరు నాకే బాలే అంది.
దాంతో పాప మొహం అంత చేసుకొని, అయితే ఇక నుంచి నీ పేరు కమలి అని పిలుస్తా, సరేనా అంది. కమల చటుక్కున పాపను చేతుల్లోకి తీసుకొని, బాగుంది పాప, చాలా బాగుందమ్మా, ఎంత మంచి పేరో, మరి నీ పేరో అన్నది. మాధురి అన్నది. మాధురీదేవి అన్నది. అంత పెద్ద పేరే, సరే నువ్వు నన్ను కమిలి అను, మరి నేను నిన్ను మాధురి అంటాను, సరేనా అంది కమల. పాప క్షణం ఆలోచించి, సరే నువ్వు ఒక్కదానివే మాధురి అనాలి, నన్ను ఇంకెవరూ అలా అనకూడదు తెలుసా అంది. సరే పాప, నేను వెళ్తున్నాను, మళ్ళీ 2 రోజుల్లో వస్తా అంది కమల. పాప ఇంకో రెండు రెండు ముక్కలు ఆపిల్ చేతిలో పెట్టి, మర్చిపోవద్దు, తప్పకుండా రావాలి అని టాటా చెప్పి పంపించింది. కమల ఒక్కసారిగా పాప తల చేత్తో మెల్లగా తాకి, ఎల్లుండి సాయంత్రం 6 గంటలకు వస్తానండి అని చెప్పి రాజేశ్వరి దేవికి నమస్కరించి వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. రాజేశ్వరిదేవి, ఉండమ్మా కారులో వెళ్దువు గాని అన్నదానికి కమల, వద్దంటున్నా, నీ ఇల్లెక్కడో తెలియకపోతే కాదర్ మళ్ళీ నీకోసం రావద్దు అని భిక్షాలు అని కేక వేసింది. భిక్షాలు రాగానే అమ్మాయిని వాళ్ళింట్లో దింపి రమ్మన్నానని కాదరికి చెప్పు అని లోపలికి వెళ్ళిపోయింది. భిక్షాలుతో పాటు బయటికొచ్చి కారెక్కిందో లేదో 10 నిమిషాల్లో ఇంటి దగ్గర దిగింది కమల. కమల ఆ ఇంట్లో ఎలా ఉండబోతుందో తర్వాత భాగంలో విందాం. ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.